Hi, hello, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే మహాగౌరి ఉపాసకులు Dintakurthi Muralikrishna గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
గురుగారు, ఇప్పుడు వచ్చే థర్టీ ఫస్ట్ ఆగస్ట్ shani trayodashi ఉంది. shani trayodashi యొక్క విశిష్ట, అలాగే ఆ రోజు మనం ఏ విధంగా పాటించాలంటారు, మీ మాటల్లో చెప్పండి.
జనరల్గా ఏంటంటే జన్మ జాతకంలో మనకి శని బాధలు అనేవి విపరీతంగా, అంటే చాలామంది ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తూ ఉంటారు. ఎటువంటివి అంటే జన్మశని, అర్ధాష్టమ శని, అష్టమ శని, వ్యయ శని, వీటితో పాటుగా ఏలినాటి శని. అంటే ప్రతి మనిషి యొక్క జీవితంలో, పూర్ణాయుష్కుడైన ఏ మనిషి యొక్క జీవితంలో చూసినా కానీ త్రీ టైమ్స్ వస్తుంది. ఓకే, అండ్ ప్రతి ముప్పై సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఏలినాటి శని. ముప్పై సంవత్సరాలు ఏడున్నర సంవత్సరాలు మనకి ఏడు ఏలినాటి శని ఉంటుంది. అంటే వీటన్నిటి కూడా ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చి విపరీతంగా భయపడుతూ ఉంటారు చాలామంది. ఓకే, అంటే శని బాధలు విపరీతంగా, అంటే వీటి వల్లనే మనం ఎంతో బాధపడిపోతున్నాం అని చెప్పి భయపడుతుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక క్లారిటీ, ఎప్పుడైనా సరే జాతకంలో అన్ని గ్రహాలు పర్ఫెక్ట్ పొజిషన్ ఉండడం అనేది ఎవరికి ఉండదు, అవునా కదా? భగవంతుడిగా ఉండవు. కాబట్టి మీకు మాకు ఎందుకుంటాయి? ఎటువంటి వ్యక్తికైనా సరే అప్పు డౌను, ఉత్థాన పతనాలు సామాన్యం, సర్వసాధారణం. ఓకే, మరి శని యొక్క ప్లేస్మెంట్ ఒకటిలోనో నాలుగులోనో ఎనిమిదిలోనో పన్నెండులోనో ఉంటే విపరీతంగా భయపడాల్సిన అవసరం ఉందా? ఆ భావం చెడిపోయినట్టుగా భావించవచ్చు అంతవరకే. కానీ గోచార గ్రహస్థితులను బట్టి ఆ భావం కూడా హండ్రెడ్ పర్సెంట్ పుంజుకునే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా మనం జన్మజాతకాన్ని ఒక్కసారి ఒక ఆ స్క్రీన్ షాట్ చూసి ఊరికి భయపడతాం అనేది కరెక్ట్ కాదు. రెండో పాయింట్లోకి వచ్చేప్పటికీ ప్రతి మనిషి జీవితంలో, అంటే పూర్ణాయుష్కుడైన ప్రతి మనిషి జీవితంలో మూడు సార్లు వచ్చే ఏలినాటి శని పట్టుకొని అమ్మో నాకేదో జరిగిపోతుందని భయపడద్దు. మరి ఈ శని బాధలు, ఓకే, ఎవరెవరైతే మనం మనం ఫీల్ అయ్యేది శని బాధలను ఫీల్ ఫీల్ అవుతున్నాం, ఓకే, ఏలినాటి శని ఫీల్ అవుతున్నాం.
అవును.
వీటికి ఉపశమనంగా మనకి శాస్త్రాల్లో చెప్పిన విధంగా పర్వదినాల్లో, అంటే శనికి ప్రీతికరమైన రోజు shani trayodashi, అంటే శనివారం రోజు త్రయోదశి తిథి రావడం అనేది శనికి చాలా ప్రీతికరమైన రోజు అంటాం. ఈ రోజున స్వామివారికి, అంటే జనరల్గా ఏంటంటే శనైశ్వరుడికి విపరీతంగా మనం శారీరక శ్రమ చేసి చూపిస్తే ఆయనకి ఆనందం, మనల్ని అనుగ్రహిస్తాడు ఆయన. అంటే మనం ఎక్కువ కష్టపడాలి. అందుకే బద్ధకంగా ఉంటే ఆయన శని పీడిస్తాడు. అదే కనుక మనం యాక్టివ్గా ఉండి ఆయనకి మన శారీరక శ్రమ చేసి చూపిస్తుంటే ఆయన మనల్ని అనుగ్రహిస్తాడు అని చెప్తున్నారు. ఈ శాస్త్రం ప్రకారం మనం ఆయనకి చుట్టూ ప్రదక్షిణాలు చేయడం, వీలైన వాళ్ళు నూట ఎనిమిది, ఇప్పుడు ఏ గుళ్ళో అయినా కూడా నవగ్రహ మండపం చాలా చిన్నగా ఉంటుంది, నూట ఎనిమిది ప్రదక్షిణాలు చాలా ఈజీ, అది అది పెద్ద విశేషమేం కాదు. నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయటం. స్వామివారికి తైలాభిషేకం, తైలాభిషేకం అంటే తిలల నుంచి తీసిన తైలము, అంటే తిలలు అంటే నువ్వులు, నువ్వుల నూనెతో స్వామికి అభిషేకం చేయటం. ఓకే, బెల్లాన్ని నైవేద్యంగా, బెల్లం కానీ చిమ్మిరి కానీ నువ్వుల చిమ్మిరి కానీ నైవేద్యంగా పెట్టడం. ఇంతకు మించి మనం చేయాల్సింది ఏమీ లేదు. ఓకే, అన్నిటికన్నా ఇంపార్టెంట్గా స్వామి ఎక్కువ అనుగ్రహం ఎవరికి ఇస్తారు అంటే న్యాయబద్ధంగా జీవించే వాళ్ళకి. ఓకే, ఆయన ఈజ్ న్యాయ నిర్ణేత ఆయన. ఓకే, ఆయన ఎప్పుడు కూడా ధర్మాధర్మాలని కాంటా వేస్తూ ఉంటాడు, తూకం వేస్తూ ఉంటాడు ఆయన మన జీవితంలో ధర్మాధర్మాలు. కాబట్టి ఏంటంటే ఎవరైతే శని దోషాలతో బాధపడుతున్నారో, ఓకే, అసలు పూర్తిగా ఏలినాటి శనికి ఎటువంటి బాధ ఉండదని నేను చెప్పను, శారీరక బాధలు ఉంటాయి. శని యొక్క ప్రయాణం నఖశిఖ పర్యంతం ఏడున్నర సంవత్సరాలు కూడా నఖశిఖ పర్యంతం అంటే ఖాళీ గోళ్ళు దగ్గర నుంచి మన యొక్క వెంట్రుక మొన వరకు స్వామి యొక్క ప్రయాణం జరుగుతుందని చెప్పబడింది శాస్త్రంలో. అంటే స్వామి ఏ ఏ డేట్స్లో అంటే ఏ ఏ టైంలో ఏ ఏ శరీరం యొక్క భాగాల్లో ప్రయాణం చేస్తాడో ఆ శరీర భాగాలు కంపల్సరిగా ఫిజికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఓకే, ఇది హండ్రెడ్ పర్సెంట్. మరి ఈ ఫిజికల్ ప్రాబ్లమ్ని ఏ విధంగా తగ్గించుకోవాలి? మనం శనిని ప్రీతికరం చేసుకోవడం ద్వారా ఈ ఫిజికల్ ప్రాబ్లమ్స్ని తగ్గించుకోవచ్చు. మరి చాలామందికి ఏలినాటి శనిలో కొన్ని మానసిక ప్రాబ్లమ్స్ అంటే గ్రోత్ అంటే కెరీర్లో గ్రోత్ గురించి కానీ చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొనే వాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ మనం మెయిన్ ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోవాల్సింది, ఏలినాటి శని అనగానే చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి. ఓకే, ఒళ్ళు దగ్గరికి పెట్టుకొని అంటే ఏమీ లేదు, న్యాయబద్ధంగా జీవించు, ఆయన సంతృప్తి చెందుతాడు, ఆయన నిన్నేం బాధించడు. ఒకటే గుర్తుపెట్టుకోండి, నువ్వు ఆల్రెడీ ఏదో ప్రాబ్లం ఉందని చెప్పి న్యాయానికి విరుద్ధంగా నువ్వేదో సాధించాలని చెప్పి అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఇంకా బాధ డబుల్ అవుద్ది. కాబట్టి ఏలినాటి శనిలో శని బాధలు విపరీతంగా ఉన్నాయని చెప్పి చాలామంది ఎక్కువగా భయపడుతూ ఉంటారు. నాకు కెరియర్ ప్రాబ్లం అయిపోయిందనో, లేకపోతే ఇంకేదో జరిగిందనో, లేదా చాలా లాస్ వచ్చేసిందనో బిజినెస్లో, ఇట్లా చాలా భయ భయపడుతూ ఉంటారు.
అంటే ఆల్రెడీ ఏలినాటి శని నడుస్తుందని తెలిసినప్పుడు, ఏదో చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడు నువ్వు న్యాయంగా ఎప్పుడైతే వ్యవహరించావో స్వామి సంతృప్తి చెందుతాడు, నీ వైపు ఉంటాడు. నువ్వు ఇంకా అన్యాయంగా వెళ్ళావనుకో ఇంకా అగాధంలో కూరుకుపోవాల్సిందే. ఓకే, శని యొక్క కదలికల్ని, శని యొక్క అనుగ్రహాన్ని మనం ఈ విధంగా మాత్రమే తీసుకోవాలి మన జాతకంలో. మన జాతకంలో స్క్రీన్ షాట్ అంటే మన యొక్క లగ్న కొండలో ఉన్న స్క్రీన్ షాట్ చూసి, అంటే జన్మశనో లేదా అర్ధాష్టమ శనో అష్టమ శనో ఏ శనికో వీటికి భయపడద్దు. First of all okay, hundred percent ఏదో ఒక భావంలో శని ప్లేస్మెంట్ జరగాల్సిందే. ఓకే, మిగతా గ్రహాల యొక్క ఆస్పెక్ట్స్ని బట్టి కూడా, అవి ఉన్న పొజిషన్స్ని బట్టి కూడా మన యొక్క మన యొక్క జాతకం ఇంకా పవర్ఫుల్గా ఉండొచ్చు. కాబట్టి దాని గురించి ఆ ఒక్క శని ప్లేస్మెంట్ గురించి భయపడద్దు ఎప్పుడు కూడా.
ఓకే.
బట్ దాంతోపాటుగా ఏంటంటే మనం శనికి సంబంధించిన ప్రీతికరాలు చేసుకోవడం ద్వారా స్వామిని అనుగ్రహం పొందొచ్చు.
ఓకే.
అటువంటి వాటిలోనే ఇంపార్టెంట్ అయిన డేటు అంటే మనకు శనికి సంబంధించిన పర్వదినాల్లో ఒకటి shani trayodashi.
చాలా సంతోషం గురుగారు. థర్టీ ఫస్ట్ ఆగస్ట్ shani trayodashi యొక్క విశిష్టత మాత్రమే కాదు, నమ్మకానికి అనుమానానికి మధ్యలో ఉన్న వ్యత్యాసం కూడా చాలా చక్కగా వివరించారు. అండ్ మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేసినందుకు, అలాగే shani trayodashi యొక్క విశిష్టతని, పూజా విధానాన్ని ఏ విధంగా మనం పాటించాలి, ఇవన్నీ కూడా చెప్పినందుకు ధన్యవాదాలు.
నమస్తే నాన్న, హరి ఓం శుభం.